హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు అందరూ ఎంతో ఇష్టపడే ఎంతో రుచిగా ఉండే గుత్తి వంకాయ కర్రీని చూపిస్తాను. ఈ కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ఈ కర్రీని అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా దీన్ని ఒకసారి ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఉల్లిపాయలు, టమాటాలు, అల్లము, వెల్లుల్లిపాయలను తీసుకున్నాను. వేయించిన పల్లీలు, ఎండు కొబ్బరిని కూడా తీసుకున్నాను. అలాగే వంకాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకొని ఉప్పు వేసిన నీళ్ళలో వేసుకున్నానండి. ఒక మిక్సీ జార్లో వేయించిన పల్లీలను, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను, అలాగే 3 స్పూన్ల ఎండు కారంను, అలాగే 2 స్పూన్ల ఉప్పును కూడా వేసాను. అలాగే అర స్పూన్ పసుపును వేసానండి. అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్ను వేసాను. ఈ ఈ ఈ మొత్తాన్ని మెత్తని పౌడర్లా చేసుకున్నాను. తర్వాత అల్లం ముక్కలను అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ పౌడర్ను మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలలో బాగా నింపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకొని పౌడర్ మొత్తాన్ని వంకాయలలో నింపుకోవాలి. వంకాయ కర్రీ మొత్తానికి ఈ మసాలా పౌడరే ఎంతో రుచినిస్తుందండి. గుత్తి వంకాయ కర్రీలో ఈ మసాలా పౌడర్తోనే మనకు రుచి బాగా వస్తుంది.
వంకాయలో పౌడర్ను పూర్తిగా నింపుకొని పెట్టుకోవాలి. అన్ని వంకాయలను ఇలాగే చేసి పెట్టుకోవాలి.
ఛార్జింగ్ లేదు.
వంకాయల్లో మొత్తంలో మసాలా పౌడర్ను కూరి ఇలా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని తాలింపులో వేయాలి. స్టార్ట్ చేయి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 4 స్పూన్ల ఆయిల్ వేయాలి.
గుత్తి వంకాయ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. తిట్టాలి. జీలకర్ర, ఆవాలు వేయాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. కొద్దిగా వేగిన తర్వాత, ఆనియన్స్ వేగిన తర్వాత టమాటాలు వేయాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు మెత్తబడేదాకా 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి.
మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు వంకాయలు ఆయిల్లో మగ్గేదాకా మగ్గనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి వంకాయలను బాగా కలుపుకోవాలి. వంకాయలు ఆయిల్లో కాస్త మగ్గిపోయాయి. తర్వాత ఇందులో వంకాయలు మునిగేదాకా 2 గ్లాసుల నీళ్ళను పోసి మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఒక 15-20 నిమిషాల పాటు వంకాయలను ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా.
అంటే వాళ్ళు కొంత డబ్బు కొంత మిగిలింది, ఏదో సెల్లు కొనుక్కున్నారు. ఇంకా వాళ్ళుండే రూము కరేపాకు చెట్లు, దేవదానిమ్మ చెట్లు, ఇది చెట్లు, ఇది ఆకుతాయి అని ఎట్లో ఇంకా స్టార్ట్ చేసినారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా స్టార్ట్ చేసినారు. అక్కడ కొండ చెంచలు ఉన్నారక్క.
హ్మ్.
వాళ్ళు కొండ చెంచలు అంటే తీసినారు, గుడిసెలు వేసుకొని వేట, వాళ్ళు వేట, నీళ్ళు యాన్నో నీళ్ళు
ఓకే. గుడిసెలు అవునులే. హ్మ్. దాన్ని పారుతుంటే తెచ్చుకుండ్రట.
పారుతుంటే కుండలు కూడా ఇంకా తెగలు ఇప్పుడు మన ఆదిమానవులు లెక్క వాళ్ళు ఉన్నారు.
కుండలలో. ఆ! అవునులే. హ్మ్.
ఆ వీడియో తీసినారక్క.
ఆ!
ఆ వీడియో తీసి.